హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to prakruthi vanam. డక్కులండి morning 7, 7:30కి వదిలేసాము.
లోపల వచ్చి
బాగా ఆడుకుంటున్నాయి. రెండు పైకి వచ్చినాయి పురుగులు తిందామని.
దాన్ని పట్టుకో, దాన్ని పట్టుకో. ఆగురా.
మళ్ళీ వాటిని తీసేసి మా సార్ స్విమ్మింగ్ చేయించడానికి తీసుకెళ్తున్నాడు.
దాడికి రా. నేను కట్ చేస్తా.
స్విమ్మింగ్ చేస్తున్నాయండి కోతులు,
కొన్ని ఏడికెళ్ళి తెస్తావు కోళ్ళు. ఇంకో కోడి పెడుతుంది, కర్రీ కోడి. అగో ఈ కోడి పెడుతుంది, ఇది కాదు బిడ్డది, ఇది పెడుతుంది.
బాగా స్విమ్మింగ్ చేస్తుంది. పక్క తెల్ల కోడి లోపలికి వచ్చింది, అది బయటికి వెళ్దామని చూస్తుంది, వీలు పడట్లేదు.
ఏది ఏ కదే ఊసుకే నువ్వు. ఏయ్
కుక్క మా మమ్మీ వచ్చిందండి ఫామ్ హౌస్కి, కొత్త కదా, కరవడానికి వెళ్తుంది అని మా సార్ దాన్ని తిడుతున్నాడు పాపం. రూబీ బాగా అరుస్తుందండి, మమ్మీ మీదకి వెళ్తుంది అది కరవడానికి, అందుకని కట్టేసాం దాన్ని.
చేస్తా బిడ్డ.
స్విమ్మింగ్ చాలా అనేసి ఇంకా ఫామ్లోకి వదిలేస్తున్నాను.
ఇగో ఆ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు వేయాలి, అవి గలీజ్గా.
నువ్వే
కోడి కొన్ని గుడ్లు పొదిగేసామండి, అందులో మూడో నాలుగో పిల్లలు వచ్చినాయి మార్నింగ్. వాటికి ఎండ కదా, మార్నింగ్ అవర్స్ బెల్లం నీళ్ళు తాగిపిస్తున్నారు. ఈరోజు మార్నింగే వచ్చినాయండి పిల్లలు.
నువ్వు నేను ఏదో కూర్చుంటే నా మీద పక్క పెట్టి కూర్చున్నాను.
ఒక 15 గుడ్లు పొదిగేసినాము. ప్రస్తుతం ఈరోజు ఒక 3 వచ్చినాయి దీనికి. మొత్తం 4 కోళ్ళు పొదిగేసినామండి, దీనికి ఒక 3 వచ్చినాయి. పుట్టిన ఒక 2-3 రోజుల వరకు బెల్లం నీళ్ళు తాగించాలి పిల్లలకి, మంచిది అంటేను.
అది
తాగించడానికి ట్రై చేస్తున్నాము, వాటికి తాగడం రావట్లేదు, ట్రై చేస్తున్నాం కానీ అవి తాగడం రావట్లేదు వాటికి.
తీసానా?
ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ తాగుతున్నట్టుంది.
ఈరోజే వచ్చినాయి కదండి అవి, వాటికి కొద్దిగా తెలియట్లేదు. అవి పట్టుకుంటే ఇట్లా షేక్ అవుతున్నాయి బాగా. కానీ ఎంత క్యూట్గా ఉన్నాయో అండి కోడి పిల్లలు. చిన్నప్పుడు ఎవరైనా అంతే కదా. ఇది ఇంకో కోడి అండి, దీనికి రెండు వచ్చినాయి. ఇంకా రెండు కోళ్ళు పిల్లలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా రెండు కోళ్ళు ఇంకా లేటుగా పొదిగేసాం, దానికి ఇంకా 1 వీక్ అట్లా టైం పడుతుండొచ్చు తీయడానికి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
తినండ్రే. తాగుతలే.
ఆ పిల్లలకు తాగించడానికి ట్రై చేస్తున్నారు, తాగడం రావట్లేదు.
తాగు ఉంచుకొని. అరే
కానీ బెల్లం నీళ్ళు తాగితే మంచిది అంటండి. ఒక 2-3 రోజుల వరకు తాగించాలి అని అంటారు.
నువ్వు కూడా తాగవు.
Please subscribe to my channel.
నీళ్ళు
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
మంచి తాగు, బెల్లం నీళ్ళు నీకు కూడా తాగు. బాగుందా? కట్.